TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం 2024 సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. Vrischika రాశి. ఈ Vrischika రాశి వారికి మనకి ఆదాయం 8, వ్యయం 14గా ఉంది. రాజ్యపూజ్యం 4, అవమానం 5గా ఉంది. ఇక ఈ Vrischika రాశి వారికి జన్మం 6వ ఇంట మే వరకు 1 మే వరకు 6వ ఇంట తామ్రమూర్తిగా ఉన్నాడు. తర్వాత 7వ ఇంట తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. అలాగే శని ఈ సంవత్సరం అంతా కూడా మనకి 4వ ఇంట ఉండడము లోహమూర్తిగా, అలాగే రాహువు 5వ ఇంట లోహమూర్తిగా ఉండడము, కేతువు 11వ ఇంట లోహమూర్తిగా ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క Vrischika రాశి వారికి అనేకమైనటువంటి కష్టాలతో ఎంతవరకు మీరు రావడం జరుగుతుంది. బద్ధకము, తర్వాత ఈ యొక్క నిద్ర, వీటి వల్ల మీ విద్యా విఘ్నాలు అనేటటువంటివి కలుగుతూ వచ్చాయి. మీరు కేవలము శ్రద్ధ పెట్టకపోవడం వల్ల మార్కులు తగ్గిపోవడానికి విద్యార్థులకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత వృత్తి ఉద్యోగ విషయాల్లో ఏకాగ్రత అనేటటువంటిది మీరు పెట్టకపోవడం వల్ల ఇప్పుడు పశ్చాత్తాపడుతుంటారు, అయ్యో నాకు ప్రమోషన్స్ వచ్చినాయినా బాగుండలేదా అని. అయితే మీకు ఈ సంవత్సరము మే 1 తర్వాత ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కోరుకున్న చోట్లకి మీకు విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం అనేటటువంటిది విద్యార్థులకు జరుగుతాయి. అలాగే మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, ఇవి జరుగుతాయి. లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మీరు ఫారెన్ వెళ్ళి అక్కడ మీరు చక్కగా వ్యవహారాలు చేసుకొని రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి మీకు. అలాగే అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వల్ల మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధికంగా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒకటికి ఏ పనైనా సరే ఒకటికి 2 సార్లు 3 సార్లు మీరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి పంచమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి పనుల్ని అనేకమైనటువంటి ఒత్తిళ్లతో మొండితనంతో మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటిది ముందుకు వెళ్తారు. ఒక్కొక్కసారి మీరు చేసేటటువంటి బుర్ర తక్కువ పనుల వల్ల మీకు సమస్యలు అనేటటువంటివి రావడం అనేటటువంటి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క Vrischika రాశి వారిలో వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం కానటువంటి వాళ్ళకి సంతానం అవకాశాలు ఉన్నాయి. మరి ఇల్లు స్థలాలు కొనలేనటువంటి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరంలో కొనడానికి అవకాశాలు ఉంటాయి. మరి బంగారము ఇతర ఖరీదైనటువంటి వస్తువులన్నీ కూడా కొనడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దూరపు బంధువుల నుంచి వారి యొక్క మరణానంతరం మీ అందరికీ కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములలో కూడా మీకు లాభాలు అనేటటువంటిది వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నప్పటికీ కూడా మీ స్ట్రిక్ట్నెస్తో, మీ తెలివితేటలతో వాళ్ళ దగ్గర నుంచి పని తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కునేటటువంటి స్థితికి మీరు ఎదిగిపోతారన్నమాట ఈ సంవత్సరం. అయితే ఈ యొక్క Vrischika రాశి మహిళలను చాలా ఆనందంగా ఉంది. మీ పిల్లలంతా రజస్వలు అవ్వడము, మీ పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వడము, ఇలాంటివి మీకు సంతోషకరమైనటువంటి ఆనందాన్ని ఇస్తాయి ఈ విషయాలు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఈ యొక్క శని దోషం పోతుంది. అదేవిధంగా మనకి శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ, ఆకుల పూజ మీ ఇంట్లోనే చేసుకోండి. ఓం హం హనుమతే నమః అని తప్పకుండా మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.